అది కర్ణాటక రాష్ట్రం పాండవపుర జిల్లా మాణిక్యహల్లి. జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. పాఠశాలలో టీచరుగా పనిచేస్తున్న భార్య, ఇరవై ఎనిమిదేళ్ల భార్య వి దీపికా గౌడ ఇంకా ఇంటికి రాలేదని భర్త లోకేష్ కంగారు పడుతున్నాడు. వీరిద్దరికీ పెళ్లి కాగా ఎనిమిదేళ్ల కుమారుడు ఉన్నాడు. శనివారం స్కూల్ హాఫ్ డే కావటంతో ఎప్పుడూ మధ్యాహ్నానికే ఇంటికి వచ్చే భార్య రాకపోయేసరికి మొదట పాఠశాలలో పని ఉందేమో అనుకున్నాడు. చీకటి పడుతున్న కొద్దీ రాకపోయేసరికి అనుమానం వచ్చి తోటి ఉపాధ్యాయులకు ఫోన్ చేసి కనుక్కున్నాడు లోకేష్. పాఠశాల మధ్యాహ్నం వరకే ఉందని, తను కూడా మధ్యాహ్నమే వెళ్లిపోయిందని చెప్పేసరికి లోకేష్ కంగారు పడి బంధువులకు ఫోన్ చేశాడు. వాళ్ల ఇళ్లకు సైతం దీపిక వెళ్లలేదని తెలియటంతో చివరికి పోలీసుల దగ్గరకు వెళ్లాడు. పోలీసులు దీపికా గౌడ డీటెయిల్స్ తీసుకొని మిస్సింగ్ కేసు ఫైల్ చేశారు. దీపికా గౌడకు పెళ్లయి ఎనిమిదేళ్ల కుమారుడు ఉన్నా అస్సలు అలా కనిపించదు. చూడటానికి అందాల బొమ్మలా ఉంటుంది. దానికి తోడు మేలుకోటే సమీపంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో టీచర్గా కొలువు. అంతా సవ్యంగా వెళ్లిపోతుందన్న టైంలో దీపికా గౌడ మిస్ అవటం లోకేష్కు ఆ రోజు అస్సలు నిద్రపట్టలేదు. పాఠశాల నుంచి విధులు ముగించుకొని మధ్యాహ్నమే ఇంటికి బయలుదేరిన భార్య అటు బంధువుల ఇంటికి గాని ఇటు ఇంటికి గాని రాకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది? పోనీ ఇద్దరి మధ్య ఎటువంటి మనస్పర్ధలు కూడా లేవు. ఒకవేళ ఎక్కడికైనా వెళ్లాలని అనుకుంటే కనీసం ఫలానా దగ్గరకు వెళ్తున్నా అని చెబుతుంది కదా అని లోకేష్ అనుకుంటూ ఆలోచనలో ఉండిపోయాడు. కచ్చేస్తే చారిత్రక మేలుకోటి యోగ నరసింహస్వామి కొండ వెనుక భాగంలో ఒక ద్విచక్ర వాహనం నిలిపి ఉందని సోమవారం ఉదయం పోలీసులకు సమాచారం అందింది. అదెవరిది, ఎందుకు అక్కడే నిలిపి ఉన్నారని పోలీసులు పరిశీలించారు. అక్కడికి చేరువలోనే మట్టి తవ్వినట్టు ఆనవాళ్లు ఉన్నాయి. అనుమానం వచ్చి అక్కడ తవ్వించగా ఓ భయంకర నిజం వెలుగులోకి వచ్చింది. ఆ మట్టిని పక్కకు తొలగించి చూడగా దీపికా గౌడ మృతదేహం బయటపడింది. ఆమెను హత్య చేసిన నిందితుడు అక్కడే పూడ్చిపెట్టినట్టు పోలీసులకు అర్థమైంది. దీపికా గౌడను అంత దారుణంగా చంపేయాల్సిన అవసరం ఎవరికి ఉందా అని పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. అయితే మొదటిగా అందరి దృష్టి దీపికా గౌడ భర్త అయిన లోకేష్ పైనే పడింది. ముట్టుకుంటే మాసిపోతుందేమో, పట్టుకుంటే కందిపోతుందేమో అన్నట్టు ఉన్న భార్య అందంపై అనుమానంతో లోకేష్ చంపేసి ఉంటాడా అనే డౌట్ క్రియేట్ అయింది పోలీసులకు. దీంతో మొదటగా క్యాజువల్ ఎంక్వైరీ అన్నట్టు లోకేష్ని విచారించారు పోలీసులు. అప్పుడు పోలీసులకు ఓ ఇంట్రెస్టింగ్ విషయం తెలిసింది. అదేంటంటే సౌందర్యవతి అయిన దీపిక రీల్స్ చేయటం ఒక వ్యసనంగా మారిందని, రీల్స్ చేయటం మానుకోవాలని పలుసార్లు లోకేష్ హెచ్చరించినా ప్రయోజనం లేదు. భార్యకు ఎంత చెప్పినా మార్పు లేదు అనుకుని ఆయన మిన్నకుండిపోయారు. ఇదే క్రమంలో దీపిక గౌడ్కు రెండేళ్ల కిందట మేలుకోటకు చెందిన బాగా డబ్బున్న ఇరవై రెండేళ్ల యువకుడు నితేష్ పరిచయమయ్యాడు. అక్క అంటూ ఆత్మీయంగా పలకరించేవాడు. ఎప్పుడూ దీపికా గౌడ చుట్టూ తిరుగుతూ సరదాగా ఉండేవాడు. అటువంటిది దీపిక గౌడ హత్య తర్వాత నితేష్ కనిపించకుండా పోయాడు. ఫ్యామిలీలో ఒకటిగా ఉన్న నితేష్ సడన్గా మాయమైపోవటం పోలీసులకు కొంచెం స్ట్రేంజ్గా అనిపించి నితేష్ కోసం వేట ప్రారంభించారు. అలా పరారీలో ఉన్న అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మొదట నాకేం తెలీదు, నా సొంత పనుల మీద వెళ్లటం కూడా తప్పేనా, నేను హత్య సమయంలో వేరే చోట ఉన్నాను అంటూ అతి తెలివితేటలు ప్రదర్శించటం, ప్రూఫ్స్ చూపించటంతో పోలీసులకు అనుమానం వచ్చింది. అసలు హత్య ఎప్పుడు జరిగిందో ఇంకా క్లారిటీ రాలేదు. కానీ హత్య జరిగిన రోజు నేను లేను అని చెప్పటంతో పోలీసులకు అనుమానం బలపడింది. దీంతో తమదైన స్టైల్లో పోలీసులు విచారించటంతో గురుడు నిజం కక్కేశాడు. దీపిక తన ఊరు మాణిక్యహల్లి నుంచి ప్రధాన రహదారి వరకు ఆమె సొంత ద్విచక్ర వాహనంలో వెళ్లేవారు. అక్కడ ఓ చోట ద్విచక్రవాహనం నిలిపి బస్సులో మేలుకోటలోని స్కూలుకి వెళ్లి పాఠాలు చెప్పేవారు. ఎప్పట్లాగానే శనివారం కూడా దీపిక రహదారిపైకి వచ్చింది. అక్కడికి వచ్చేలోగా బస్సు వెళ్లిపోయిందని గుర్తించిన దీపిక తన ద్విచక్ర వాహనంలోనే బడికి చేరుకున్నారు. శనివారం ఒంటిపూట కావటంతో మధ్యాహ్నం స్కూల్ నుంచి ఇంటికి తన బండిపై వెళ్తున్న సమయంలో నితేష్ ఎదురయ్యాడు. అక్కా అంటూ చేరువైన నితేష్ గత కొద్ది రోజులుగా ఆమెను చెడు దృష్టితో చూడటం మొదలుపెట్టాడు. అక్కా తమ్ముడులా ఇద్దరూ కొన్ని రీల్స్ చేశారు. అలా వద్దు, ప్రేయసీ ప్రియుల్లా రీల్స్ చేద్దామని చెప్పటంతో నితీష్ని దూరం పెట్టింది దీపిక. అయినా సరే పట్టు విడవకుండా ఒత్తిడి చేసినా ప్రయోజనం లేకపోయింది. అక్కా అని పిలుస్తూనే ఆమెపై ఇష్టం పెంచుకొని వక్రబుద్ధితో చూడటం మొదలుపెట్టాడు. అక్కడితో ఆగకుండా ఓసారి ఆమెను అసభ్యంగా తాకటంతో తమ్ముడివి తమ్ముడిలా ఉండు, ఇలాంటి వేషాలు వేస్తే మర్యాదగా ఉండదు అని హెచ్చరించింది దీపిక. బాగా డబ్బున్నవాడు, పొలిటికల్గా బాగా పరిచయం ఉన్న నితీష్ తాను మిస్బిహేవ్ చేసినట్టు దీపిక గౌడ ఎవరికైనా చెబితే పరువు పోతుందని అనుకున్నాడు. దీంతో దీపిక బతికి ఉంటే తనకు ఎప్పటికైనా ప్రమాదమే అని చంపేయాలని అనుకున్నాడు. ఈ క్రమంలోనే శనివారం దీపిక రహదారిపై కనిపించటంతో యోగ నరసింహస్వామి కొండకు వెళ్దామని, నేను మారిపోయానని మాయమాటలు చెప్పి తీసుకువెళ్లాడు. అనంతరం కొండ వెనక్కు తీసుకెళ్లి దాడి చేసి హత్య చేశాడు. దీపిక ఎక్కడ తన విషయం బయటకు చెప్పేస్తుందన్న భయంతోనే ఆమెను హత్య చేశానని నిందితుడు అంగీకరించాడని పోలీసు అధికారులు వివరించారు. హత్య జరిగిన రోజు వారిద్దరూ గొడవ పడుతున్న దృశ్యాలను బెట్టపై నుంచి ఒక పర్యాటకురాలు వీడియో తీశారని పోలీసులు తెలిపారు. ఆ వీడియోను ఆమె పోలీసులకు అందజేసింది. అందులో నిందితుడు ఉన్నాడు. నిందితుడు బాగా డబ్బున్నవాడు కావటం, కుటుంబ సభ్యులు రాజకీయాలతో సంబంధం ఉన్నవారు కావటంతో ఆచితూచి దర్యాప్తు కొనసాగించారు. ఓ సందర్భంలో పోలీసులను డబ్బుతో దారి తప్పించేందుకు విఫల ప్రయత్నాలు చేశాడు నితేష్. చివరి వరకు ఏదో ఒక రకంగా కేసు నుంచి బయటపడాలని ట్రై చేశాడు. చివరికి పోలీసులకు అడ్డంగా బుక్కవటంతో అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి పంపించారు. హత్య జరిగిన తర్వాత రెండు రోజులు నితీష్ మేలుకోటలోనే ఉండి అక్క ఏమైంది, ఎక్కడికి పోయింది, ఇంకా ఆచూకీ లభించలేదా అంటూ తెలిసిన వారిని అడగటం, పోలీసులు ఎంతవరకు ఇన్వెస్టిగేషన్ చేశారు అనేది ఎప్పటికప్పుడు తెలుసుకోవటం కోసమెరుపు. ఎప్పుడైతే దీపిక మృతదేహం బయటపడిందో అప్పుడు నితీష్ పారిపోయాడు. చివరకు పోలీసులకు చిక్కాడు.